అవును బ్రో, మొన్నటి నుంచి ఇదే చర్చలు బాగా జరుగుతున్నాయి.
ఎట్లా చూస్తారు?
దగ్గర దగ్గర ఒక 4-5 రోజుల నుంచి జరుగుతుంది. TV9 లో కూడా వేరే వేరే విషయాలు ఉన్నా కూడా TV9 లో 24 అవర్స్ బయట పెట్టి జరుగుతా ఉంది. ఆయన అన్న దాంట్లో తప్పేం లేదన్న. రెండు మాటలు సామాన్లు అని చెప్పేసి అన్నాడు. అది కూడా పెద్ద మ్యాటర్ కాదన్న నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు అవిటి మీద కూడా మాట్లాడింది కూడా, బయటకు వచ్చి మాట్లాడింది కూడా ఒక అనసూయ, ఒక చిన్మయి, వీళ్ళిద్దరు తప్ప ఎవరు మాట్లాడలేరు. ఎందుకంటే ఎవరికి తప్పు అనిపించలేదు, వీళ్ళిద్దరికే తప్పు అనిపించింది.
ఎందుకు అనిపించింది వాళ్ళిద్దరికి?
ఎందుకు అనిపించింది అనేది వాళ్ళే గుర్తించుకోవాలి. ఎందుకోసం అని అంటే, అరే నేను ఇప్పుడు ఓన్లీ అతను అన్నది కూడా ఓన్లీ హీరోయిన్ల వరకే అన్నాడు. అది కూడా ఎందుకు అన్నాడు అంటే, మన ఇండస్ట్రీ అనేది నా యొక్క ఫ్యామిలీ, నా ఫ్యామిలీ, నేను ఒక ఫ్యామిలీని అని చెప్పేసి అనుకోని చెప్పాడు. కానీ ఈమె ఎందుకు రియాక్ట్ అయిందని నాకు అర్థం కాదు. పెద్ద పెద్ద హీరోయిన్లే రియాక్ట్ అవ్వలేదు, మరి ఈమె హీరోయిన్ అనేది నాకు తెలియదు.
ఆమె చెప్పుకొస్తుంది కదా, నేను కూడా హీరోయిన్ అని.
ఎన్ని సినిమాలు చేసింది తను?
ఆమెకే తెలియాలి మరి.
హీరోయిన్ గా ఎన్ని సినిమాలు చేసింది? తిప్పి కొడితే ఒక మూడు సినిమాలు చేయొచ్చు. అంతదానికే పెద్ద హీరోయిన్ అనుకోవాలా? సరే పోనీ హీరోయిన్ పక్కన పెట్టు, ఓ మహిళగా మరి ఇంతకు ముందు జబర్దస్త్ లో యాంకరింగ్ చేసినప్పుడు డబల్ మీనింగ్ డైలాగ్లు ఎన్ని వచ్చినాయి? అప్పుడు ఎందుకు మాట్లాడలేదు మరి? అప్పుడు నోరు రాలేదా? ఇప్పుడే నోరు వచ్చిందా? ఇప్పుడే మెచ్యూరిటీ వచ్చిందా? అప్పుడు మెచ్యూరిటీ లేదా? ఇంతకుముందు కొన్ని రోజుల ముందల ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, తనే చెప్పింది, నా కొడుకు పెద్ద కొడుకు వచ్చేసేసి నన్ను చిన్న చిన్న బట్టలు వేసుకోకమ్మా, నాకు చూడబుద్ధి అయితలేదు అని చెప్పేసి అంటే, నా బట్టలు నా ఇష్టం అని చెప్పి. నీ కన్న కొడుకు చెప్తుంటే కూడా నువ్వు వినట్లేదు, నువ్వు అక్కడే అయిపోయింది, నువ్వు అక్కడే చచ్చిపోయావు, నువ్వు మాట్లాడడానికి నీకు హక్కే లేదు.
అంటే నా బాడీ నా ఇష్టం, చూసే కళ్ళల్లో మీ కళ్ళల్లో ఉంటుంది.
అరే నీ బాడీ నీ ఇష్టం అని అన్నప్పుడు నాలుగు గోడల మధ్యలో నీ బాడీ నీ ఇష్టం. మరి నేను కూడా వస్తున్నా, నువ్వు అక్కడ నిల్చున్నావు, నువ్వు పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నావు, నా కళ్ళు నా ఇష్టం, చూస్తా బరాబర్ చూస్తా, అంతేనా కదా? నా కళ్ళు నా ఇష్టం. మరి అప్పుడు ఎందుకు మరి నీ నోరెందుకు లేస్తుంది మరి? నువ్వు షూటింగ్ పోయినప్పుడు నీ షూటింగ్ స్పెట్ లో వచ్చేసి నువ్వు పొట్టి పొట్టి బట్టలు వేసుకున్నప్పుడు నేను నా కళ్ళతో నేను చూస్తా బా, నా కళ్ళు నా ఇష్టం, నా కళ్ళతో నేను వచ్చిన, అంతేనా కదా?
శివాజీ గారిని కూడా మీరు జీన్స్ ఇప్పేసి పంచ కట్టుకోండి, మీరు కూడా ట్రెడిషనల్ కదా అని చెప్పేసి అంటుంది. మరి పంచ కట్టుకోండి శివాజీ.
అరే పంచగట్టుకోవడానికి నేను అక్కడ పంచగట్టుకోనికి రాలే కదా, ట్రెడిషనల్ గా ఎందుకు వస్తా నేను? ఒక నార్మల్ గా రావాలి, అంతేగాని నిన్ను పట్టు చీర కట్టుకొని రమ్మని చెప్పేసి అన్నాడా? నిండుగా కప్పుకొని రమ్మన్నాడు అంతే. ఎర్ర చీర మంచిగా ఓ పతివ్రత లాగా రమ్మని చెప్పేసి చెప్పలే కదా. నిన్ను ఏంటంటే నార్మల్ గా నిండుగా కప్పుకొని రమ్మని చెప్పాడు అంతే.